నమస్తే సార్, మీ పేరండి?
దేవల్ల శ్రీనివాసరావు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరంన్నర తర్వాత పాదయాత్ర చేస్తానంటున్నారు. మరలా వచ్చేది మేమే అధికారంలోకి, మేము వచ్చిన తర్వాత రప్ప రప్ప చేస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినా కూడా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అధిక అవకాశం ఉందంటారు?
లేదండి, పోయిన ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలనకి చాలామంది ప్రజలు విసిగెత్తిపోయారు. ఎవరో ఇంత స్వేచ్ఛగా బయట తిరిగే పబ్లిక్ కూడా లేరు. ఇప్పుడు ఏంటంటే ప్రశాంతంగా స్వేచ్ఛగా బతుకుతున్నారు. మళ్ళీ అదే ప్రభుత్వం రావాలి అని ఎవరు కూడా ఊహించట్లేదు, అనుకోవట్లేదు కూడా. ఒకవేళ వచ్చినా కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పాదయాత్రకు కానీ ఎక్కడ రోడ్డు షోకి కానీ వచ్చినా కూడా శవాలు శవాల మీద నడుచుకుంటా వస్తున్నాడు. ఎక్కడికి వచ్చినా కూడా మన రెంటపాల చూసుకుంటే చనిపోయారు. ఆ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్దితేనే ఒక చిన్న కోడిపెట్టిన పక్కన పడేసినట్టుగా వీధి కాలువలు అమ్మటి చెట్లలో పడేసి వెళ్ళిపోయారు. అదే మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఎన్డీఏ కూటమి కానీ ఎవరో కూడా ఎవరన్నా రోడ్డు మీద వే వెళ్ళేటప్పుడు ఏదన్నా సైకిల్ కానీ ఏదన్నా తగిలి దెబ్బ తగిలితేనే జాలిపడి వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ సొంత ఖర్చులు చేసే ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రోడ్డు వీధుల్లోకి వచ్చి రోడ్డు షోలు చేస్తాను, ప్రజలకి నేనేదో చేశాను అని చెప్పేసి అనుకోవడం కల. మళ్ళీ రావడం అనేది లేదు. ఇంకా రప్పరప్ప అనేది అంటే మన గొర్రె పొట్టేలని మేకపోతుల్ని కోసి బ్యాంటర్ల పైన బ్లడ్తో అదంతా హింసాత్మకమైన ప్రభుత్వం చేసింది లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా. ఇప్పుడు ప్రభుత్వం చేసేది పరిపాలన కానీ, ప్రభుత్వం నిధులు, ఈ పథకాలు కానీ అంతా ప్రశాంతంగా ఉంది, అందరికీ అందుబాటులోకి వస్తున్నాయని చెప్పేసి ప్రజలంతా సంతోషంగా ఉన్నారు.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరొక మాట మాట్లాడుతూ నేను అధికారంలో లేకపోయేసరికి రాష్ట్ర ప్రజలందరూ అల్లాడిపోతున్నారని అన్నారు. మరి మీరు కూడా ఒకరు కదా, నిజంగా జగన్ గారు అధికారంలో లేకపోవడం వల్ల మీరు అల్లాడిపోతున్నారా?
లేదండి, అదే నేను చెప్పేది, స్వేచ్ఛగా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు. నేననే కాదు, ప్రజలు ycp ప్రభుత్వంలో ఉండోళ్ళు కూడా ప్రశాంతంగా ఉన్నారని వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇవి ఏంటంటే డైవర్ట్ చేయడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి ఈ మాయ మాటలు చెప్తున్నారు. ఈ మాయ మాటలు నమ్మే ప్రభు ప్రజలు లేరు, ఇక రారు కూడా.
సార్, మరి కడపకు చెందినటువంటి ycp లీడర్ సతీష్ రెడ్డి అనే వ్యక్తి మాట్లాడుతూ, నారా లోకేష్ నువ్వు రాష్ట్రం మొత్తం మీద ఎవరైనా పరిశ్రమలు పెడతానంటే తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇచ్చేస్తున్నావు, అదేమన్నా నీ అబ్బ సొత్తా నీ తాత సొత్తా, నువ్వు ఎలా ఇస్తావు భూములు పరిశ్రమలు పెట్టేవాళ్ళకని చెప్పి మాట్లాడుతున్నారు. మరి రాష్ట్రంలో అభివృద్ధి జరగడం కానీ లేదా పరిశ్రమలు రావడం కానీ ycp వాళ్ళకి ఇష్టం ఉందంటారా లేదంటారు?
ఇష్టం లేదని అండి, ఇప్పుడు ఇష్టం లేకనే ఇప్పుడు ప్రభుత్వం మీద బురద చల్లటం ఇవన్నీ చేయడం. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు. లాస్ట్ టైం వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు దావోస్ వెళ్ళడానికి డిగ్రీ ఫైవ్ డిగ్రీలు చలిలో వెళ్ళలేము అని ఒక గుడ్డు కోడిగుడ్డు మంత్రి అన్నారు. అది ప్రజలందరూ చూశారు. ఇప్పుడు అంత చలిలో కూడా ఒక తండ్రి కొడుకులు ఇద్దరు, ఒకళ్ళు కాదు ఇద్దరు వెళ్ళి లాస్ట్ టైం వెళ్ళారు, ఇప్పుడు వెళ్ళారు. అందరూ స్వెటర్లో ఇవన్నీ వేసుకొని ఉంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు అదే షర్టు ఎల్లో షర్టుతోనే ఉన్నారు, కానీ ఏ స్వెటర్లో రగ్గులు కప్పుకోవడం కూడా లేదు. అలాగే వైజాగ్లో స్టీల్ ప్లాంట్ మనం దక్కించుకున్నాం, ప్రైవేటీకరణ చేస్తాం అది ఇది అంటే ఇప్పుడు ఎన్ని వచ్చినాయో కంపెనీలు చూస్తున్నారు. అమరావతి కర్నూలుకి కోర్టు బెంచ్ తీసుకెళ్తున్నారు రాబోయే కాలంలో. అమరావతి డెవలప్మెంట్ చూస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు చూస్తున్నారు. ఇవన్నీ చూసి కూడా ప్రజలు మళ్ళీ వాళ్ళకి వేయడం అనేది కళ. వాళ్ళు చెప్పడం కూడా ప్రజల్ని మభ్య పెట్టడానికి, డైవర్ట్ చేయడానికి, అంటే మేము కూడా ఉన్నాము అని అని చెప్పేసి చెప్పడానికి, కానీ ఇంకా అంతకుమించి ఏమీ లేదు.
ఓకే సార్, మరి మొన్న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా లక్ష్మీ పార్వతి గారు మాట్లాడుతూ, నారా లోకేష్ గుర్తుపెట్టుకో, వచ్చేది జగన్ బాబే అధికారంలోకి రాగానే ఫస్ట్ అరెస్ట్ చేసేది నిన్నే, రెడ్ బుక్ అని చెప్పి అందరినీ భయపెడుతున్నాం అని చెప్పి మాట్లాడుతుంది. మరి లక్ష్మీ పార్వతి గారు మాట్లాడినటువంటి మాటలకి మీ సమాధానం ఏంటి?
వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు అనేది ఒప్పుకోరు. మేము పార్టీ కార్యకర్తలు ఎవరన్నా గొడవ పడ్డా కూడా అది తప్పు, గొడవ పడవద్దు, సంయమంగా ఉండండి, వాళ్ళు మీరు స్నేహపూర్వకంగా ఉండండి అంటారు. వాళ్ళకలాగా ఈ రెడ్ బుక్ లాగా కట్ చేయండి, వాళ్ళకలాగా కక్ష సాధింపు, ఆడవాళ్ళని హింసించడం, పురంధేశ్వరి గారిని, లోకేశ్వరిని, భువనేశ్వరి గారిని ఎలాగ మాట్లాడినారో తెలుసు అందరికీ. అలాగే ఆడవాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ అలాంటివి చేయడం మన ప్రభుత్వం లేదు.
సో ఓవరాల్గా అయితే సూపర్ సిక్స్ ఎలా ఉందండి? ఇప్పుడు పథకాలు రావట్లేదు, జగనన్న వస్తేనే పథకాలు ఉండేవి, జగనన్న వస్తేనే అంత బాగుండేది అని అంటున్నారు. నిజంగా బాగుందా లేదా? పథకాలు అనేవి అందుతున్నాయి అసలు మీకు ఏమైనా వచ్చినాయి?
సూపర్ సిక్స్ అనేది అన్నీ అమలైనవి అండి, ఒక్క పథకం రాలేదు. ఆడబిడ్డ అనేది పద్దెనిమిది వందలు అనేది అది కూడా రాబోయే కాలంలో రిలీజ్ చేస్తున్నాము. గ్యాస్ బండ్లకి మూడు ఫ్రీ అన్నారు దీపం పథకం కింద. ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం కింద పొట్టు కట్టెల పొయ్యిల మీద పొగతో ఆరోగ్యం పాడు చేసుకొని అల్లాడిపోతుంటే మొట్టమొదటిగా ఆ టైంలో గ్యాస్ బండ్ అనేది ఎవరూ లేదు. ఏదో ధనికుల ఇళ్లల్లోనో లేదంటే సౌకర్లు అంటారు ఆ రోజుల్లో వాళ్ళ ఇళ్లలో, లేదంటే ఆ రోజుల్లో ఎంపీ కోటాలో ఇచ్చేది ఒకటి గ్యాస్ బండ. ఇంక ఎవరు కూడా మధ్య మధ్యతరగతి ప్రజలకు కానీ మనలాంటి వాళ్ళకి ఎవరికి లేదు. అలాంటిది ఆ టైంలోనే దీపం పథకం అని చెప్పి మహిళలకి దీపం పథకం కింద గ్యాస్ బండలో స్టార్ట్ చేసి ఇచ్చింది అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ టూ పాయింట్ జీరో అని ఇప్పుడు గ్యాస్ బండ్లు సంవత్సరానికి మూడు బండ్లు ఫ్రీ ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు.
ఓకే, సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు తాడేపల్లి షటిల్ సర్వీస్ చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ టైంకి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక మాట చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు? జగన్ గారు మీరు బెంగళూరులో ఉండిపోమంటారా లేదా తాడేపల్లి రమ్మంటారా?
బెంగళూరులో ఉంటారు. ఇప్పుడు లాస్ట్ టైం ఐదు సంవత్సరాలు పరిపాలించినప్పుడు లక్షల కోట్లు దోచుకొని దాచుకొని ఎక్కడో దివిలో దివిగా ఉన్నాడంట వేరే దేశంలో. మరి ఆ దివిలోకి వెళ్ళి దాక్కుంటాడో లేదంటే బెంగళూరు ప్యాలెస్లో ఉంటాడో తెలియదు. కానీ ఇవన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, మన పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు ముగ్గురు కలిసి ప్రభుత్వం పరిపాలించడం అనేది ఇది అని చూపిస్తుంటే అవి చూసి టీవీలు ఇవన్నీ పగలగొట్టుకుంటున్నాడు లోపల, అవన్నీ తెలియదు కదా. ఇంకా నువ్వు ఆ బతుకు నీదంతే. రాబోయే కాలంలో నువ్వు చేసినవి కూడా నిక్కర్ స్కామ్ నిన్న విజయసాయి రెడ్డి గారు చెప్పారు, నిక్కర్ స్కాములు ఇవన్నీ ఉన్నాయి, ఈ స్కాములన్నీ బయట పెడతారు, నువ్వు లోపలికి వెళ్ళేది ఖాయం, ఇక నువ్వు బయటకు వచ్చేది కూడా ఉండదో ఉండదో తెలియదు.
Thank you అండి.
ఓకే కొంచెం.